శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025 సంవత్సరం జూలై నెల Kumbha Rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Kumbha Rasi కి జన్మంలో ద్వితీయంలో శని ఉన్నాడు. ఈ ద్వితీయంలో ఉన్న శని బాగా ఇబ్బంది పెడతాడు. అనారోగ్య సమస్యలకి బాగా అవకాశం కనపడుతోంది. ఈ అనారోగ్య సమస్యలతోటి చాలా బాధలు పడే లక్షణాలు కనపడుతున్నాయి. ఈ అనారోగ్యం నుంచి మాత్రం తప్పించుకోవాలి అంటే ఎప్పుడు ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే డాక్టర్ ట్రీట్మెంట్ అవసరం. ఇప్పుడు వర్షాల వల్ల కానీ, యుద్ధం వల్ల కానీ వాయు కాలుష్యం బాగా పెరుగుతోంది, నీటి కాలుష్యం పెరుగుతోంది. అందువల్ల రకరకాలైన వ్యాధులు రావటానికి, ఆ వ్యాధులు ప్రాణాంతకం అవటానికి బాగా అవకాశం కనబడుతుంది. ఈ ద్వితీయంలో ఉన్నటువంటి శని వల్ల చాలా ఇబ్బంది, డబ్బు నిలబడుతుంది కానీ వ్యాధి వల్ల మాత్రం సమస్యలు రావటానికి బాగా అవకాశం ఉంది. వ్యాధి రాకుండా చూసుకోవాలంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం అవసరం. మీ రాశి వాళ్ళు వ్యాపారం బాగుంది, మరి వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇల్లు కట్టుకోగలుగుతారు, చదువుకునే వాళ్ళు చదువు బాగా సాగుతుంది. మరి చదువు సాగటమే కాదు, విదేశాలకు కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మీకు సక్రమంగా జరగాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అట్లా లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవడం మంచిది. ఇట్లా చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఏదో చెబుతున్నాను మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఒక దెబ్బ తగిలిందండి, కుట్లు వేశారండి, కుట్లు మొత్తం మానిపోయినాయండి, కానీ శాంతం మానిపోయి మచ్చ కూడా పడ్డది. కానీ 6 నెలల దాకా అక్కడ పచ్చి ఉంటుందిట, జిలబుడుతుంది. గోకావో మళ్ళీ కోతపడి మళ్ళీ కుట్లు పడాలి, గోరు పుండు అంత దెబ్బతీస్తుందిట. కాబట్టి ఏలినాటి శని చివరి భాగానికి వచ్చారు.
జ్వరబుట్టిందని నిద్రలో గోకినా కూడా నీకు దెబ్బతీస్తుంది. కాబట్టి అది ఎట్లాంటిదో ఇది కూడా అట్లాంటిదే. ద్వితీయంలో వచ్చిన శని నిన్ను పూర్తిగా రక్షణ చేయబోతున్నాడు. ఈ రక్షణ చేసే టైంలో నాకేమి లేని అహంకార పడ్డావో నిన్ను బ్రహ్మదేవుడు కూడా బాగు చేయలేడు. కాబట్టి అనారోగ్యాలని జాగ్రత్తగా చూసుకోవటం, ప్రతి రూపాయలు కూడా జాగ్రత్తగా వాడుకొని బాకీలు తెచ్చుకోవటం, ఇది చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ Kumbha Rasi వాళ్ళు మారేడు దళాలతో ఈశ్వరుని పూజించండి. ప్రతి సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోండి. బియ్యపు రవ్వ పంచదార కలిపి మట్టి నేలల దగ్గర పుట్టల దగ్గర వేయండి. ఇట్లా చేస్తే మీకు ద్వితీయ శని యొక్క దోషం మాత్రం పోతుంది. ఈ దోషం ప్రతి వ్యక్తికి కూడా 30 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. ఈ 30 సంవత్సరాల్లో మళ్ళీ జీవించి బతికి బయటపడ్డాలా, బట్ట కట్టాలా, దీంతో పోవాలా. 3 ట్రిప్పులు ఇస్తాడు దేవుడు. 3 ట్రిప్పులు జాగ్రత్త పడి పూర్ణాయుద్ధాయం కలిగితే వాడి కష్టాలన్నీ ఇక్కడే పడి జీవితాన్ని వెళ్ళబుచ్చుకొని వాడు పునర్జన్మ ఉత్తమమైన జన్మ వస్తుంది. అట్లాంటి ఉత్తమమైన జన్మ రావాలి అంటే ఈశ్వరార్చన చాలా అవసరం. సూర్య నమస్కారాలు 3 వేళలా చాలా అవసరం. పొద్దున్నే నిద్ర లేవగానే భూమిని తాకి నమస్కరించడం చాలా అవసరం. ఇవి చేస్తూ ఉంటే మీకు పూర్తిగా మంచి బుద్ధి కలుగుతుంది. కాటాలో పెట్టిన వస్తువుని ఎంత జాగ్రత్తగా తూకం చూస్తాడో వ్యాపారస్తుడు మీ సమస్యను అంత జాగ్రత్తగా పరిష్కరించుకోగలుగుతారు. కాబట్టి ఈ Kumbha Rasi వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. మంచి విషయాన్ని చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటని చెప్పేది ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం.
సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడి దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవీ బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయడం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.